Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు మనం రేపటి కోసం ఏవైతే స్టాక్ ఇంట్రాడే కోసం ట్రేడ్ చేయాలో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఫస్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే S B I life. S B I life మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ ఏమైందంటే ఒక మంచి అప్ ట్రెండ్లో ఉంది. మనం ఇక్కడ చూసామంటే మంచి అప్ ట్రెండ్, ఒక రీట్రేస్మెంట్ అండ్ then పైకి వెళ్ళింది. సో ఒక మంచి అప్ ట్రెండ్లో ఉంది. ఇది స్టాక్ ఏమైందంటే ఒక పుల్ బ్యాక్ అనేది బ్యాలెన్స్ ఉంది. సో ఇది ఇక్కడ యాక్చువల్లీ మనం దీన్ని లాంగ్ టర్మ్లో చూసామంటే ఈ స్టాక్ ఏమైందంటే ఒక మంచి రేంజ్ అనేది బ్రేక్అవుట్ ఇచ్చేసింది. సో ఒక రేంజ్లో బ్రేక్అవుట్ ఇచ్చింది అండ్ then దీనికి ఒక పుల్ బ్యాక్ అనేది బ్యాలెన్స్ ఉంది. ఈ స్టాక్ని మనం కాస్త డీటెయిల్గా ప్రైస్ అనాలిసిస్ చేసామంటే ఈ స్టాక్ మంచి అప్ ట్రెండ్లో ఉంది.
సో ఈ
అప్ ట్రెండ్లో ఉన్న తర్వాత స్లో అండ్ స్టడీగా ఏమవుతుందంటే ఒక రీట్రేస్మెంట్ అనేది తీసుకోవడానికి ట్రై చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చింది, వచ్చిన తర్వాత ఏమైందంటే ఇది సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేసింది, బట్ అగైన్ అది కిందికి వచ్చింది. సో ఒకవేళ దీని లో అనేది బ్రేక్ అయిందంటే రేపు కంటిన్యూ అయ్యి అగైన్ ఈ సపోర్ట్ దాకా కంటిన్యూ అయ్యి వచ్చి ఇక్కడ దాకా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఒక ట్రెండ్ అనేది డౌన్ సైడ్ కనిపిస్తుంది. సో దానికోసం మనం ట్రేడ్ తీసుకోబోతున్నాము. డెఫినెట్లీ దీంట్లో మనం ఇంట్రాడే కోసం ఎంట్రీ తీసుకోవచ్చు. ఒకవేళ ఇది గ్యాప్ ఓపెన్ అయ్యి పైకి వెళ్ళిపోయింది అనుకోండి, జస్ట్ కంప్లీట్లీ ఇగ్నోర్ it. ఎందుకంటే మనం ప్లాన్ చేస్తున్నది సెల్లింగ్ కోసం. ఎందుకంటే ఇక్కడ ఒక స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ ఉంది. బుల్లిష్ క్యాండిల్ తర్వాత ఏమైందంటే సెల్లర్స్ వచ్చి దీన్ని కిందికి తీసుకొని వచ్చారు. ఒకవేళ ఇది మండే మార్కెట్ ఓపెన్ అయ్యి దీని లో అనేది బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి కిందికి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. దానికోసం దీంట్లో మనం సెల్లింగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. Next stock B P C L. B P C L కూడా మనం సెల్లింగ్ కోసం తీసుకోబోతున్నాం. The reason ఎందుకంటే ఈ స్టాక్ కూడా ఏమైందంటే కంటిన్యూస్గా ఒక సెల్లింగ్లో ఉంది. సో సెల్లింగ్ ఉంది అండ్ then ఒక రిట్రేస్మెంట్, రిట్రేస్మెంట్ తర్వాత ఏమైందంటే ఇది కంటిన్యూ కాబోతుంది. ఒకవేళ ఇది కిందికి వచ్చింది అనుకోండి, ఈ డే ఏదైతే ఉందో ఈ క్యాండిల్ లాస్ట్ క్యాండిల్ దీని లో అనేది బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి ఈ లో కూడా బ్రేక్ అయ్యి కిందికి వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. దానికోసం దీన్ని మనం సెల్లింగ్ కోసం ఎంట్రీ తీసుకోవచ్చు దీంట్లో. సో అండ్ నెక్స్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే మహీంద్రా. సో M&M మనం ఇక్కడ చూసామంటే రేపు దీన్ని బయింగ్ కోసం మనం తీసుకోబోతున్నాం. మీరు ఇక్కడ చూసారంటే ఇక్కడ రెడ్ క్యాండిల్ కనిపిస్తుంది, బట్ స్టిల్ మనం దీన్ని బయింగ్ కోసం తీసుకోబోతున్నాం. The reason ఎందుకంటే ఈ స్టాక్ ఏమైందంటే మంచి ఒక స్ట్రాంగ్ సపోర్ట్ అనేది ఇక్కడ తీసుకుంటుంది అని క్లియర్గా. అండ్ ఇక్కడ మనం ప్రైస్ చూసామంటే ఇది కంటిన్యూస్ కిందకి వచ్చిన తర్వాత ఏమైందంటే పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ఒక క్యాండిల్ రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది. బట్ ఇది రెడ్ క్యాండిల్ కాదనమాట, ఒక చిన్న రిట్రేస్మెంట్ క్యాండిల్. సో ఎలాగంటే మార్కెట్ అనేది ఫాలో అయింది, ఫాలో అయిన తర్వాత పైకి వెళ్ళి ఒక చిన్న రిట్రేస్మెంట్ అనేది తీసుకుంది. ఒకవేళ రేపు I mean Monday market open అయ్యి ఈ హై అనేది బ్రేక్ చేసింది అనుకోండి, ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి పైకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో దానికోసం మనం దీంట్లో రేపు బయింగ్ ఎంట్రీ అనేది తీసుకోబోతున్నాం. ఒకవేళ ఇది ఫ్లాట్గా ఓపెన్ అయ్యి కిందికి వచ్చేస్తే జస్ట్ ఇగ్నోర్ చేయండి. ఓన్లీ ఇది హై అనేది బ్రేక్ అయితే మాత్రమే మనం దీంట్లో ఎంట్రీ తీసుకుంటాం. సో దానికోసం ఈ మూడు స్టాక్లు రేపు మనం వాచ్ లిస్ట్లో పెట్టుకున్నాం. లెట్స్ మనం దీంట్లో ఒకవేళ నేను ఎంట్రీ తీసుకున్నా అంటే రేపు మళ్ళీ అప్డేట్ చేస్తాను ఈవినింగ్. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి. అండ్ మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Thank you.